Hi everyone, welcome back to my channel. I'm Prasanna Reddy, wellness coach in Herbalife Nutrition. తను నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్, డిగ్రీలో నా క్లాస్మేట్. మేము కలిసి త్రీ ఇయర్స్ చదువుకున్నాము. ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కలిసామన్నమాట, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ లాక్డౌన్ ముందు. ఆ, నా నా ట్రాన్స్ఫర్మేషన్ చూసి అండ్ నా ఇన్కమ్ చూసి హెర్బలైఫ్లో తను అట్రాక్ట్ అయ్యి తను మంచిగా Herbalife nutrition first start చేసి న్యూట్రిషన్ తీసుకుంటూ మంచి ట్రాన్స్ఫర్మేషన్ తీసుకుంది. తన ఫోటో కూడా నేను బిఫోర్ ఫోటో మీకు షేర్ చేస్తాను. అండ్ దాంతోపాటు చాలా మంచి ఇన్కమ్ కూడా ఎర్న్ చేస్తుంది తను. ఇప్పుడు మంచి పొజిషన్లో ఉంది హెర్బలైఫ్లో. సో నాకు అది చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నా ఫ్రెండ్ నేను మంచి ఆపర్చునిటీ ఇచ్చానన్న ఒక ప్రౌడ్ ఫీలింగ్, హ్యాపీ ఫీలింగ్ నాకుంది. తన లైఫ్ చాలా బాగా చేంజ్ చేసుకుంది హెర్బలైఫ్లో, మంచి ఇన్కమ్ ఎర్న్ చేస్తుంది, మంచి పొజిషన్లో ఉంది హెర్బలైఫ్లో ఇప్పుడు. సో మీరు ఇలాగే, అంటే మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు, మీకు అవసరం ఉంటుంది ఖచ్చితంగా. ఇందులో మనకి హెల్త్ ఉంది, వెల్త్ ఉంది హెర్బలైఫ్లో. సో కాబట్టి ఈ రోజు నేను గెస్ట్గా వచ్చాను అనమాట. తను పిలిస్తే తన టీంకి ఇక్కడ కొంచెం చిన్న వెకేషన్ లాగా కొంచెం అరేంజ్ చేసింది ఈరోజు.
కార్తీక్ వనభోజనాలు.
నాన్న కార్తీక వనభోజనాలు అనమాట. సో నన్ను, మా హస్బెండ్ రాజేష్ రెడ్డి సార్ని, ఇద్దరిని మమ్మల్ని సీనియర్ వెల్నెస్ కోచ్ తన స్పాన్సర్ కాబట్టి నన్ను ఇన్వైట్ చేసింది అనమాట గెస్ట్గా. సో చాలా హ్యాపీగా ఉంది నాకు ఈరోజు. సో వీడియో చేయాలనిపించింది నాకు. సో ఇట్లాగా మీ ఫ్రెండ్స్ ఉంటారు, మీకు అవసరం ఉంటుంది హెల్త్ పరంగా కానీ వెల్త్ పరంగా కానీ. సో మీరు కూడా ఇలాగే హెర్బలైఫ్లో కానీ మీరు మంచిగా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు, పార్ట్ టైమ్గా కానీ ఫుల్ టైమ్గా కానీ. ఆల్రెడీ మీరు ఏదైనా ప్రొఫెషన్లో ఉన్నా కూడా పార్ట్ టైమ్గా తీసుకోవచ్చు, అండ్ ఫుల్ టైం వెల్నెస్ కోచ్గా కూడా ఉండి హెర్బలైఫ్లో మంచి ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి మీకు ఆన్లైన్లో, అంటే నేను ఇప్పుడు నెల్లూరులో ఉన్నాను ప్రజెంట్, అండ్ ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఎంత దూరంలో ఉన్నా కూడా మేము గైడెన్స్ అనేది ఇస్తాము, ఓకేనా? సర్వీస్ ఉంటుంది. సో కాబట్టి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ పార్ట్ టైమ్గా కానీ ఫుల్ టైమ్గా కానీ మీరు వెల్నెస్ కోచ్గా హెర్బలైఫ్లో జాయిన్ అయ్యి వర్క్ చేయాలనుకుంటే ఆల్వేస్ welcome అండి. మంచి గైడెన్స్ ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది మా తరపు నుంచి. సో కంపల్సరీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు హెర్బలైఫ్లో జాయిన్ అవుదాం అనుకుంటే వెల్నెస్ కోచ్గా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you so much. Bye.